నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ప్రతి ఏటా శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించడంలో దశాబ్దాల చరిత్ర కలిగిన మెయిన్ బజార్ శ్రీరామ మందిరంలో కళ్యాణం సందర్భంగా స్వామివారికి సమర్పించే గోటి తలంబ్రాల పూజ ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా పునర్వసు నక్షత్రాన్ని పురస్కరించుకొని సీతా సమేతంగా కొలువుదీరిన శ్రీరామచంద్ర స్వామివారికి ఉదయం 5 గంటల నుండి సుప్రభాత సేవ, తిరుమంజనం, పంచామృతాభిషేకాలు, పట్టు వస్త్రాల అలంకరణం, అష్టోత్తర శతనామావళి, విశేష అర్చనలు తదితర పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. అనంతరం ఏప్రిల్ 6వ తేదీ శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా రామమందిరంలో ఘనంగా నిర్వహించే స్వామివారి కళ్యాణ మహోత్సవంలో సమర్పించే గోటి తలంబ్రాల కోసం ఫలం, పత్రం, పుష్పంతో ధాన్య పూజను భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా శ్రీరామ మందిరం కమిటీ అధ్యక్షులు తల్లం అశోక్, ఉపాధ్యక్షులు రంగాలింగయ్య, కార్యదర్శి రేపాల అంతయ్య, కోశాధికారి కుక్కడపు రామ్మూర్తి, కార్యవర్గ సభ్యులు గుంటూరు చంద్రశేఖర్, కుక్కడపు మల్లయ్య, చిట్టిపోలు లింగయ్య, ఓరుగంటి వెంకటేశ్వర్లు, తల్లం రాము తదితరులు పాల్గొని మాట్లాడుతూ శ్రీరామనవమి పర్వదినం వేళ ధాన్యాన్ని గోటితో ఒలిచి స్వామివారికి సమర్పించే మహోన్నతమైన కార్యక్రమంలో పట్టణంలోని భక్తులు ఇంటికొక్కరు భాగస్వాములు కావాలని కోరారు. ధాన్యాన్ని గోటితో ఒలిచి స్వామివారికి సమర్పించదలుచుకున్న భక్తులు ధాన్యం కోసం ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని సూచించారు. ఇక్కడి నుండి ధాన్యం తీసుకువెళ్లిన భక్తులు ఏప్రిల్ 4వ తేదీలోపు గోటితో ఒలిసిన తలంబ్రాలను తిరిగి ఆలయంలో అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Vasavi club district incharge PRO Aryavysya మహిళా సంఘం రాష్ట్ర నాయకురాలు రాయపూడి భవానీ ఉమాశేఖర్ మరియు రాజు, వెంకటేష్ రెడ్డి, ప్రకాష్, కిరణ్, పద్మ, పుష్పవతి, శోభ, అనిత తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం అస్త్రిపాదదేవతాభ్యో నమో నమః. హస్తవర్గం సమర్పయామి. ఓం అగ్నే నమః. హస్తవర్గం సమర్పయామి. నియమాయ హస్తవర్గం సమర్పయామి. ఓం నైరుత్యే నమః. హస్తవర్గం సమర్పయామి. వరుణాయ నమః. హస్తవర్గం సమర్పయామి. ఓం వాం త్వాం త్రైలోకకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శ్రీశైలేశదయాపాత్రం దీపజ్ఞానగుణాక్రమం యతేంద్రియం రమణం వందే రమ్యసింహ రామానుజస్య చరణం శరణం ప్రపద్యే. మాతాపితారస్తనయాన్యభూమి సర్వం యదేవ దివ్యేన వదంతమాన రాజశ్రహకులదేవకులాభిరామో కులశేఖరేవ వివాహాన్ భక్తాంగ్రియాం వరకాలవేంద్రమిత్రో శ్రీమన్వరాశరణం శరణమహం ప్రపద్యే. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదం గణగణ నానావిధి. ఇక్కడ విష్ణుపత్ని ప్రసన్నాక్షి నారాయణ సమాహితం దారిద్ర్యహంసనీం దేవీం సర్వవృత్రభవారణీం నవదుర్గా మహాకాళీ బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి. శ్రీమన్మంద
కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర
ముకుంద ప్రియాం
నమామి కమలే కమలాయతాక్షి
శ్రీ శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకురు సుధార్ హరి ఓం విమల జస
శ్రీ రఘువీరాయ और मनोरथ जो कोई आवे, ताहि अमित जीवन फल पावे। राम रसायन तुम्हारे
.
మిర్యాలగూడలో భక్తజనులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలతో ఈరోజు వేకువజామునే స్వామివారికి పునర్వసు నక్షత్ర అభిషేకం జరిగింది. మరియు ఈరోజు ధాన్యం పూజ, గోటి తలంబ్రాల పూజ నిర్వహించినాము. ఇటువంటి తలంబ్రాలు అందరికి తీసుకుపోయి 4వ తారీఖు ఏప్రిల్ గుడికి శ్రీ రామ మందిరంలో ఒప్పజెప్తే కళ్యాణం రోజు ఈ తలంబ్రాలతోని కళ్యాణం చేస్తాం. భక్తులందరూ ధాన్యం తీసుకుపోయి గోటితోని ఒలిచి తీసుకురాగాలని మా మనవి.
జై శ్రీరామ్. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలోని మెయిన్ బజార్లో మనందరికీ ఎంతో సుపరిచితమైన శ్రీ రామ మందిరంలో పునర్వసు నక్షత్రం సందర్భంగా స్వామివారికి అభిషేకం జరిగింది. ఆ తదుపరి శ్రీరామనవమి వస్తుంది కాబట్టి మనందరికీ తెలిసిందే కదా, శ్రీరామనవమికి గోటితోని ఒలిచిన తలంబ్రాలు పోయాలనే సంకల్పంతో గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ఈ మందిరంలో ఇక్కడ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు గోటి తలంబ్రాల పూజ జరిగింది. ఈ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ కూడా ఒక విన్నపం ఏంటంటే, మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ధాన్యాన్ని తీసుకెళ్ళి మీ ఇంటికి తీసుకెళ్ళి మీరు స్వయంగా మీ గోటితోని ఒలిచి ఆ ధాన్యాన్ని తిరిగి ఏప్రిల్ 4వ తారీఖు ఇక్కడ అందించగలరని చెప్పి మా యొక్క విన్నపం. అందరూ ఈ ఆలయ కమిటీ వారు కూడా అదే కోరుకుంటున్నారు. ఆ ధాన్యాన్ని శ్రీరామనవమి రోజు తలంబ్రాలలో మన చేతులతో మనం స్వయంగా కొలుచుకున్న ధాన్యాన్ని స్వామివారికి సమర్పిస్తాము. ఇంతటి మహద్భాగ్యం అందరికీ కలగదు. మన ఊర్లో ఈ అవకాశం ఉంది కాబట్టి మనందరికీ ఈ సందర్భం, సమయం అన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఈ గొప్ప కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ.
మెయిన్ బజార్లో వెలిసిన రాముల వారి సన్నిధిలో ఈరోజు ధాన్యం పూజ జరిగింది. ఈ ధాన్యం ప్రతి ఒక్క వాళ్ళు ఇంటికి తీసుకుపోయి గోటితోటి ఆ బియ్యాన్ని ఒలిచి అవన్నీ ఏప్రిల్ 4వ తారీఖు లోపల రాముల వారి మందిరంలో అప్పచెప్పినట్టయితే ఆ తదుపరి కళ్యాణం రోజున ఇవి మొత్తం తలంబ్రాలుగా వాడుకొని కళ్యాణం జరిపించబడింది. అందరూ ఈ తీసుకుపోయి ఇటు సదవకాశాన్ని వినియోగించుకోవాలి.
జై జై శ్రీరామ్.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే రామ నామ వరాననే రామ నామ వరాననే. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం ఈశ్వర అల్లా తేరో నామ్ సబ్కో సన్మతి దే భగవాన్. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం ఈశ్వర అల్లా తేరో నామ్ సబ్కో సన్మతి దే భగవాన్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే రామ నామ వరాననే రామ నామ వరాననే. రఘుకుల తిలక జయం జయం సీతానాయక శుభం శుభం రఘుకుల తిలక జయం జయం సీతానాయక శుభం శుభం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.